ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేద ప్రజలకి విద్యా వైద్యం ఉచితంగా అందుబాటులోకి తీసుకురావాలని బృహ సంకల్పంతో చేపట్టిన కార్యక్రమమే 17 మెడికల్ కాలేజీలు, హాస్పిటల్స్, అలాగే ప్రతి గ్రామంలో విలేజ్ క్లినిక్స్. అందరం చూసాం, కోవిడ్ అనే మహమ్మారి యావత్ ప్రపంచాన్ని అతలాకుతలం చేస్తుంటే ఆ రోజున్న సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ, విలేజ్ క్లినిక్ల ద్వారా భారతదేశంలో సమర్థవంతంగా ఎదుర్కొన్న మరి ప్రభుత్వం ఆనాటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అలాగే ఈ 17 మెడికల్ కాలేజీలు చేపట్టి సుదీర్ఘకాలం వెనుకబడిన ప్రాంతాల్లో విద్యం, వైద్యం రెండూ కూడా ఉచితంగా అందించాలనే సంకల్పంతో ముందుకు పోయాడు జగన్మోహన్ రెడ్డి గారు. 17 కాలేజీలు శాంక్షన్ చేయటమే కాదు, పునరం 17 కాలేజీలు శాంక్షన్ చేయటమే కాదు, దాన్ని దాదాపు 5-6 కాలేజీలు పూర్తయినాయి, అడ్మిషన్ స్టార్ట్ అయినాయి, దాంట్లో అడ్మిషన్స్ తీసుకున్నారు, హాస్పిటల్స్ రన్ అవుతున్నాయి. కొన్ని కాలేజీలు 70-80% పూర్తయినాయి, కొన్ని 20-30%. ఏది ఏమైనా ఉన్న 5 సంవత్సరాల్లో 2.5 సంవత్సరాలు కోవిడ్తోనే పోతే 2.5 సంవత్సరాల్లో 17 కాలేజెస్ ని ఒక రూపకల్పన చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి 1947 నుంచి 2019 దాకా 72 సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రంలో అనేక ప్రభుత్వాలు, అనేక మంది ముఖ్యమంత్రులు కేవలం 12 కాలేజీలు కడితే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే 17 కాలేజీలు కట్టడానికి ముందుకొచ్చాడు. ఇంకో విచిత్రం, చంద్రబాబు నాయుడు గారు సుమారు 14-15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి తన జీవితంలో ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కూడా తీసుకురాలేకపోయాడు, ఒక్కటంటే ఒక్కటి. మరి ఇటువంటి తరుణంలో ఇన్ని పూర్తి చేయడానికి ముందుకు పోతున్నప్పుడు దీనికి రెండింతలు చేస్తామని చెప్పి ప్రగల్భాలు పలికి అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన కాలేజీలు పూర్తి చేయటమే కాదు, మరొక 12-13 పూర్తి కట్టుంటే బాగుండేది. కానీ ఈ రోజున ఏం చేస్తున్నారు? ఈ 17 మెడికల్ కాలేజీని ప్రైవేటు పరం చేస్తారంటే, అంటే వాళ్ళ చెంచాగాళ్ళకి, వాళ్ళకి లంచాలు ఇచ్చిన వాళ్ళకి, వాళ్ళకి షేర్లు ఇచ్చిన వాళ్ళకి అమ్ముకొని డబ్బులు చేసుకుంటారు. కానీ పర్యాసానం ప్రజలు భరించాలి. ఉచితంగా అందించాల్సిన వైద్యం లేదు, వైద్య విద్య డబ్బులిచ్చి కొనుక్కోవాలి ప్రజలు.
మామూలు రేట్లకు కాదు. ఈరోజు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఒక సీటు 15,000 రూపాయలు, సంవత్సరానికి 15,000 రూపాయలకి చదువుకునే విద్యార్థులు రేపు ప్రైవేట్ వాళ్ళ దగ్గర 30 లక్షలు కట్టాలి. ఎక్కడ 15,000, ఎక్కడ 30 లక్షలు ఆలోచించండి. ఈరోజు చూస్తున్నాం, ఉచితంగా గుంటూరు వంటి మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో, గుంటూరు హాస్పిటల్లో ఉచితంగా వైద్యం అందిస్తున్నారు గత 70 సంవత్సరాలు, 80 సంవత్సరాల నుంచి. అలాగే మనకి పిడుగురాళ్ల వంటి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో అందించాలని జగన్మోహన్ రెడ్డి గారు రూపకల్పన చేస్తే, రేపు ప్రైవేటైజ్ చేస్తే లక్షలు కట్టాల్సి వస్తుంది ప్రజలు పాపం వైద్యం కొరకు. అందుకే వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము ఈ ఉద్యమం చేపట్టాం, సంతకాలు సేకరించాం, ప్రజల్లో అవగాహన తీసుకొచ్చాం, మెడికల్ కాలేజీల దగ్గర ధర్నాలు చేశాం, ఉద్యమాలుగా అక్కడ పోరుబాటు పోయాం. చేతనైనంత విధంగా ప్రతిపక్ష పార్టీ హోదాని నిర్వర్తిస్తూ ముందుకు పోతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. దానికి అనుగుణంగానే రేపు ప్రైవేట్ కాలేజీల, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణని వ్యతిరేకిస్తూ రేపు మరి పోరాటాలకే పురిటిగడ్డైన దాచేపల్లి సెంటర్లో మా గళాన్ని వినిపించబోతున్నాం. మరి నారాయణపురం మెయిన్ రోడ్డు నుంచి మున్సిపల్ ఆఫీస్ వరకు ర్యాలీగా పోయి ప్రజలకి అవగాహన కల్పించేటట్టు ఈ చెవిటి ప్రభుత్వం, మూగ ప్రభుత్వం, గుడ్డి ప్రభుత్వానికి అన్ని విధాలుగా మరి కళ్ళు తెరిపించేటట్టు, ప్రజల ఆర్తనాదాలు వినిపించేటట్టు, వెంటనే వాళ్ళ నోటి ద్వారా ఏదో ఒకటి ప్రకటించేటట్టు మా చర్యలు ఉంటాయి. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రజా కంటక పాలనకి స్వస్తి పలికి 17 మెడికల్ కాలేజీల్ని ప్రభుత్వమే పూర్తి చేయాలి. మీరు చేయకపోతే వచ్చిన నష్టమే లేదు. మీరేదో ఈరోజు అమ్ముకుందాం, లంచాలు తీసుకుంటాం, దులుపుకొని వెళ్ళిపోతాం 2 సంవత్సరాలు అనుకుంటున్నారేమో. 2.5 సంవత్సరాల తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తాడు. ఈరోజు చెప్తున్నాం, ఈ కాంట్రాక్టర్లకి డబ్బులు తీసుకొని లంచాలు ఇచ్చి లేదు మెడికల్ కాలేజ్ తీసేసుకున్నాం అనుకునే వాళ్ళకి రేపు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన వెంటనే ఖచ్చితంగా ఇది ప్రభుత్వ పరం చేస్తాం. ఆ రోజు మీరు ఈ తెలుగుదేశం నాయకులకి, చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చిన లంచాలు పోతాయి, మీరు పెట్టిన పెట్టుబడులు పోతాయి. చివరికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేది వచ్చేదే, ఇవి మళ్ళీ జాతీయ చేసేది చేసేదే. ఏది ఏమైనా ఇప్పటికే మా పోరాటాలకు అనుగుణంగా ఆ రోజు ఏదైతే దూరదృష్టితో మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆ రోజు ప్రిన్సిపల్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేయటం, ఆయన కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి నిధులు తీసుకురావటం జరిగింది. ఈ రోజు ఆ రోజున్న మా దూరాలోచనే ఈ రోజు మాకు శ్రీరామ రక్ష అయింది. ఆ రోజు కేంద్ర ప్రభుత్వం నిధులు తేటం వల్లే ఈ రోజు కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ కావాల్సి వచ్చింది ప్రైవేటీకరణకి. దాన్ని వాళ్ళ సూచనప్రాయంగా తిరస్కరించడం వల్లే ఈరోజు మరి దిగివచ్చి ఈ ప్రభుత్వం వేరే ఉపాయం లేకుండా, వేరే మార్గం లేకుండా పోయింది. లేకపోతే ఇది కూడా అమ్ముకునేవాళ్ళు. పిడుగురాళ్ల మెడికల్ కాలేజ్ కూడా ఎందుకు ఊరుకుంటారు? డబ్బులు వస్తాయంటే ఊరుకుంటారా వీళ్ళు? చికెనే అమ్ముకుంటున్నారు దాచేపల్లిలో, మెడికల్ కాలేజ్ వదులుతారా చెప్పండి? కేజీ చికెన్ వదలట్లా, మరి 400-500 కోట్లు విలువ చేసే మెడికల్ కాలేజ్ వదులుతారా వీళ్ళు? ఆ రోజున మేమైతే ఇత్తనం నాటామో కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చాం. కేవలం మూడే మూడు కాలేజీలు ఆంధ్ర రాష్ట్రంలో పాడేరు, మచిలీపట్నం, పిడుగురాళ్ళకి నిధులు తీసుకొస్తే పిడుగురాళ్ళను ఒకటి చేయగలిగాం మేము అందరం కలిసి. ఈరోజు అదే శ్రీరామ రక్ష అయింది. ఈరోజు మన కాలేజీని కాపాడుతుంది. అంతేకాదు, మేము ఏదైతే సంవత్సరం నుంచి ఈ కాలేజీ మీద ఉద్యమం చేశాం, బహుశా రాష్ట్రం దేశంలో ఎవ్వరూ సెల్ఫీ ఛాలెంజ్ అయిపోతే మేము తీసుకొచ్చాం. ప్రవాస భారతీయులు కూడా దీంట్లో గొంతు కలిపారు. చివరికి ఏమైంది? ఈ రాష్ట్ర ప్రభుత్వం దిగి వచ్చి మేమే పిడుగురాళ్ల కాలేజ్ పూర్తి చేస్తామని మెడికల్ మంత్రి అన్నాడంటే అదే వైఎస్ఆర్సీపీ విజయం అని తెలియజేస్తాం. అధికారంలో ఉన్నప్పుడు నిర్మించడమే కాదు, అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధి చేయటమే కాదు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా పాలక పక్షాన్ని వాళ్ళని వంచి కిందకి దించి మీరు చేస్తుంది తప్పు అనే సత్తా వైఎస్ఆర్సీపీ పార్టీ గురజాల నియోజకవర్గంలో ఉంది అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.